రంది మీద కూర్చురు.
థర్టీ ఫస్ట్ వస్తున్నాయారా? పైసలు లేవా మనం ఎట్లా చేద్దాంరా?
చెప్పరా ఏదో ఒకటి, నువ్వు నీ ఒపీనియన్ చెప్పు.
చూద్దాం సాయంత్రం వరకు. మనం ఖాళీగానే ఉంటున్నాం, పైసలు ఎట్లా మరి? సాయంత్రం వరకు కూడా దొరకకపోతారా మనకు?
అదే ఎవరే
చూద్దాం,
అదే అదే చూద్దాం. అందుకే రన్నింగ్లో కూర్చున్నా, ఎవరు దొరుకుతారా అని చూస్తున్నా,
ఎవరు దొరుకుతారు ఆ బకరా? ఎవరు దొరకాలి మనకి ఇప్పుడు?
అట్లా అని చూస్తున్నా
ఎవడో ఒకడు దేవుడు కరుణిస్తాడు, వస్తాడు. మనం హ్యాపీగా తిందాం, ఉందాం.
అంతే.
దొరికితే
తోటలు మంచిగా తాగుతురు, తింటురు, ఎగురుతుర్రా భయ్, మనమే ఇక్కడ కూర్చున్నాం.
అరే తోటలతో చూసుకుంటే మనం ఏ లెక్క రావు రే.
తోటలతోటి అంచనా వేసుకోవద్దు మనం. మనం ఏంది, మన రేంజ్ ఏంది అన్నట్టే ఉండాలి.
సరే కూర్చోరా, మాట్లాడుకుందాం కూర్చో.
పోయినసరికి ఎట్లా కక్కుతావురా?
అరే అనుకోలేంరా భయ్, ఎప్పుడు ఏ టైం తెలియదు.
అరే అరే అగో అంత కాదు, ఇగో అంత కాదు.
అరే
పోయినసారి కక్కిండు, మళ్ళీ కక్కించే పోతు.
పోతుంది అంతే.
వీళ్ళు అవ్వ ఇంటికి కూడా రానేది, మనం కూడా వాడు రానేది, మనం రానేది. అందుకే థమ్స్అప్ తెచ్చుకుందాం మంచిగా. ఇంకేనా రష్యా?
థమ్స్అప్లే
ఏ థమ్స్అప్లు వద్దురా భయ్, బీర్లు ఉంటేనే నేను వస్తా,
అరే మళ్ళీ కక్కుతావురా నువ్వు,
ఏ అవసరంలే.
బీర్లు ఉంటేనే వస్తా అంతే, బీర్లు ఉంటేనే వస్తా.
మరి పైసలు
బకరా అనేది తయారు చేద్దాం అన్నప్పుడు తయారు చేద్దాం అంతే.
థమ్స్అప్ థమ్స్అప్ రెండో బగారన్నం అయితేనే నేను వస్తా, లేకుంటే తాగుడు గీగుడు రాదు.
కాదు.
నా వల్ల కాదు, అవసరంలే.
అరే బీర్లు లేకపోతే దావత్ లెక్క ఉండదు అది. బీర్లు ఉండాలి,
అరే దావత్ లేకుండా కరెక్టే కానీ ఓ చెప్పాను దావత్ లెక్క ఉండదు.
బీర్లు ఉంటేనే దావత్ లెక్క ఉంటుంది.
సరే మరి కక్కొద్దు నువ్వు,
నువ్వు తాగుతావా?
చికెన్లా ముంచుకుంది. నేను కక్క కక్క నేను
కక్కితే మరి కక్కలేదు కానీ బీరు తెచ్చుకుంది
నేను కక్క
తాగటం తెచ్చుకొని దాన్ని ఏంలే, మనం తాగితే తెచ్చుకుందాం, లేకుంటే లేదు. తాగటానికి తిడకూడదు.
అంటే బీర్లు ఉంటేనే తాగాలి, లేకపోతే లేదు.
తాగుదాం రా.
సరే
చెప్పినా ఊరాలు పెట్టి మనం తీసిండో తీయలేదు. కృష్ణ రే ఓరు మోరు తప్పడా ఇట్రా, ఏనోడు గత కుక్కలు ఎత్తున్నారు ఇట్రా. ఇగో నేను హైదరాబాద్ పోతున్నా, చిన్నమ్మ రమ్మన్నది, నీకే పెళ్లి సూపాట. మరి పోతున్నా, రెండు మూడు రోజులు అవుతుంది. పైసలు తీసిపోతా, కూలోళ్ళని తీసి ఆ ఊరాలను తీయించు.
నేను లేకున్నా లేదా మరి పట్నం
లేకున్నా ఏం లేదు, ఏం కాదు ఏం కాదని తీసినా ఒక ఒక్క మడన్నా
తక్కువనా? ఇదే ఒడిసే ఎంత ఉన్నది చూసినా ఒక వందలు అవుతుందా?
తినమంటే మూడు పూటలు తింటావుగా బాగానే.
కడుపుకి ఏమన్నది? కడుపు పని లేకపోతే ఆకలి ఆకలి అయితేనే ఉంటుంది.
పడా ఆ కూలోళ్ళు ఇచ్చి చేయించు.
చేలకి ఏమన్నది?
తాగి తినే పైసలు ఉన్నాయి కానీ వచ్చినాక మరి పొల్లు పొల్లు రూమ్లో వేసి కొడతా, ఓకేనా?
సరిపో సరిపోతా సరిపోతాయా మరి పైసలు?
మస్తు అయితే మిగులుతాయి, పది రూపాయలు మిగులుతాయి, పాపడాలు కొనుక్కోగానే పోతున్నా. ఇక రెండు రెండు రోజులు అవుతుంది, రేపు వస్తుంది, పోతున్నా.
కాదు, ఎప్పుడు వస్తావు మళ్ళీ నువ్వు? పని బండి ఎప్పుడు వస్తుంది? సరే సరే, మరి సాయం చేస్తారా? ఇరవై ఐదు వందలు ఉన్నాయి, ముగ్గురిని తీసుకొస్తా. ముగ్గురు తీసుకొచ్చి మనిషికి ఐదు వందలు వచ్చినా పదిహేను వందలు పోతాయి, ఐదు వెయ్యి రూపాయలు నాకు మిగులుతాయి. ముగ్గురుతో నీ పని మొత్తం కూడా కొట్టి మామూలుతో గ్రేట్ అనిపించుకుంటా. ఎన్నడూ పని చేసినాను పని చేయవు పని చేయను అంటారు. పంతొమ్మిది వందలకు కాబడుతున్నా. ఈరోజు వెయ్యి రూపాయలు మిగిలించుకోవాలి, పని చేపియాలి మంచిగా. ఈరోజు మొత్తం కొడుతుంది. ఇక
థర్టీ ఫస్ట్ పొద్దుగా నుంచి తిరుగుతున్నా, ఒక్క బకర దొరుకుతున్నా, ఈనేద్దాం రా. అరే
ఊరు మొత్తం తిరిగితే వాడు దొరకపాయా.
ఏ పొద్దు ఏమో అరే పొద్దు పోతాను పారా, అరే తిరుగుదాం పారా.
అవునరా, సుత్తారు సుత్తారు థర్టీ ఫస్ట్ వచ్చింది, ఒక్కడు దొరకడా జోల రూపాయల. ఏం చేద్దాం రా, ఎవరిని పడదాం, ఎవరిని చేద్దాం?
పా అట్లా పడి పోతుంటే తిరుగుతుంటే ఎవరైనా ఒకరు దొరుకుతారు పా.
పారా.
మనకి దొరికినట్టప్ప.
వీళ్ళు ఉన్నట్టు అన్న దగ్గర ఉంటే ఆగడు, నీకు తెలియదు.
అంతే అంతే, అన్న దగ్గర ఉంటే ఆగడు.
అన్న దగ్గర ఉంటే అస్సలు ఆగడు. అన్న ఇలా మేము థర్టీ ఫస్ట్ దావా చేసిన వస్తామనే
తత్వ దావత ఎక్కర్రు
మడకరలు వేద్దాం మరి. నువ్వు వస్తా అంటే మీ అన్న సుతలేడు కదా, రా
మీ అన్న కూడా లేడు అన్న, ఊరికి పోయినాట. మేము రైల్వే స్టేషన్ నుంచి వచ్చినావు, రారా నువ్వు జరా. నువ్వు ఉంటే జర పెద్ద దిక్కు లెక్క ఉంటుంది.
నువ్వు వస్తే
మన లేడు నిజమే, కానీ మరి పని ఉండే పొలం
పని మేము చేస్తా కానీ
పని మేము చేస్తాం తీయన్న, వచ్చినాక దావా చేసుకుందా ముందుగాల దగ్గరగా రా అన్న.
మన దావత్ దద్దరిల్లాలి. నువ్వు వస్తే దద్దరిల్తుంది అంతే ఇక. అంతేనా?
తమన తమన తెచ్చామన్నా
ఏవో చేసుకున్నా మామూలుగా లేడు ఇలా.
సామాన్ అంతా.
ఏదేమైనా మంచిగా చేసుకోవాలా, మంచిగా సప్పుడు చదువుకున్నాడు.
మా బుడపరాలు పోతారుగా, చాక్లెట్లు ఉడిగినారు వాళ్ళు, వాళ్ళకు కొనిచ్చిన చాక్లెట్లు.
ఏహే అన్న నిజంగా రా, ఊళ్ళో ఏ దావత్ అయినా కూడా ఐదు పది వేలు సాయం చేసి రానే రాడు అన్న.
అరే అవునరా,
మంచి మనసురా అన్నది. బుడ పోరగాలు కానీ యూత్ పోరగాలు కానీ ఎవరైనా ఆపదలు ఉన్నప్పుడు ఆదుకోవాలంటే అన్ననే.
అందుకే
మొన్న ఒక ముసలిదానికి మూడు వేలు ఇచ్చిండు ఉట్టిగానే.
అవునా అన్నారా మరి?
ఓ అయ్యా
మరి అన్న పనిలేక అడిగినావారా మరి మనం? అన్న అంటే ఏందనుకుంటున్నావురా?
ఓ అయ్యా
అవునా అన్న నెక్స్ట్ మన ఊరికి సర్పంచ్ చేయాలి
అన్నం చేయాలి
అవునరా, గిసంటలు ఉంటేనే మన ఊరు బాగుపడుతుంది,
అంతే.
అట్లా వాళ్ళు బాగుపడతారు, మనం బాగుపడతాం.
మనం బాగుపడతాం.
ముందుండి ఎటు పెట్టి మనం సర్పంచ్ చేయాలి. పొలాల పతార బాగానే ఉంది. సుయిన అరవన పతాలు ఎట్టుందో.
ఏయ్ ఇవన్నీ మంచిగానే కానీ ఎంత ఇచ్చినవరా నువ్వు?
మరి పని పోయిన పైసలు రాలేరా?
పనికి పోతావు కానీ తేలే,
పని పోయిన పైసలు రాలే. ఆడు మేస్త్రి గాడు ఇయ్యలే ఇయ్యలే నాకు. ఇంకా ఏం చేద్దాం మరి?
నువ్వు తెచ్చినావురా? ఏం తెలియదా?
పని పోతున్నారు కూలీలు ఎవరు వేయలేరా ఇంకా.
కూలీలకు పోతే కూలీలక పనికి పైసలు పనికి పోయేది ఎందుకురా మనం? నువ్వు ఏం లేవురా నా దగ్గర, ఉన్నాయి డీజిల్ పోసుకో ఇప్పుడే. అంత కాదు.
ఏందిరా నా పని చేస్తాడు నాకు మందలు ఇచ్చేదానికి అందుకు నా దగ్గర ఇరవై ఐదు వందలు ఉన్నాయి. అందరూ కలిసిపోయి ఆటోలా లెక్కలు చేయరు మరి. ఒక దగ్గర ఉంటారు. నాకు పైసలు ఇవ్వాలి మరి రేపు మా అన్న గుడి పంపుతారు మరి.
ఏ రేపు ఖచ్చితంగా ఇద్దాం.
లేకపోతే
ఏ రేపు ఇద్దాం,
రేపు ఇచ్చే బాధ్యత మాది.
రేపు ఇస్తాం అన్న,
రేపు ఇస్తాం,
నువ్వు
దావత్ అయిపోగానే ఇస్తాం.
రేపు
నువ్వు దావత్
మరి దావత్ కాగానే
ఖచ్చితంగా ఇద్దాం.
ఫస్ట్ దావత్
మీరు తిని సపడేకుండా మర్చిపోయారు నన్ను.
అట్లా
ఏ లే అన్న, నేను మర్చిపోతాం అన్న.
పొలం కాడ పని పని ఉన్నది, ఫోన్ చేయరు నాకు.
నువ్వు మరి నువ్వు తొందరగా రా, అప్పటి వరకు రా, ఫోన్ చేస్తాం. నువ్వు.
పోరగాళ్ళు బిచ్చిరు బిచ్చిరు డొక్కలకు తిరిగారా. అయితే అది మన పోరగాళ్ళగా మనం కూడా పోతున్నాం. అలా రేపు ఇస్తున్నారు, దానికి ఏం ప్రాబ్లం. మా అన్న రెండు రోజుల దాకా రాడు, ఫుల్ ఎంజాయ్ చేయాలా.
అమ్మ థర్టీ ఫస్ట్ నా ఒక్కని లెక్క నేను నేను వచ్చింది నీళ్ళకు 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 నేను రావాలి, అన్నిటికీ నేను రావాలి. ఇక వాళ్ళు ఎందుకు ఏమన్నా ఒక్కటి ఫంక్షన్ ఏమన్నా ఇది ఒక్కటైతే మంచిగా పెట్టారు ఎవరు లేకుండా.
రారా మీ షాప్కి వచ్చినాము, దావతే మా పోరాళ్ళంతా నీ షాప్లో కొనాలంటారు, అంతగానే ఏం పెట్టినారా నీ షాప్లో? డబ్బు రారా.
ఏం కావాలి చెప్పు, నేను వచ్చి ముచ్చట పెట్టుకుంటున్నా. ఏం కావాలి చెప్పు, ఏం కావాలంటే అది ఇస్తా.
రెండు మసాలాలు రాయ్. రెండు మసాలా నారా? రెండు రాయ్. రెండు మసాలాలు, చికెన్ మసాలా మళ్ళీ సపరేట్, చికెన్ మసాలా సపరేట్ ఒకటి సపరేట్.
మళ్ళా
నూట నలభై రూపాయలు అయింది సామాన్.
ఏ ఊకరా బాయ్, ఆగరా రింగ్ ఒక రింగ్ గిన్ని కొన్నా నూట నలభై రూపాయల సామాను కొన్నా రింగ్.
మాకు రూపాయి వేస్ట్ కదా.
ఏడా మరి ఇవన్నీ కొన్నా కదా.
ఇవన్నీ.
అన్న ఉందా అన్న చికెన్? కాదు ఎవరన్నా కూరగాయలు జర కుట్టుగా పడుతుంది.
కొడతా.
కొద్దిగా చిన్నగా చిన్నగా.
చిన్న కాదు మరి సరే గాయం తెలియదు దావతకి
అదే కానీ చాలా మంది వస్తారు. అదే
చాలా మంది వస్తారు కానీ మరి
మరి ఒక అరకిలో తీసుకురాదే.
అర కిలో తీసుకుంటాం కానీ జర బడ్జెట్ నిల్లు కదా అన్న.
ఈ ముందే మాకు బకరాడు దొరికిండు.
ఏ రాదా షేటు
అరే ఆపరా, అరే అటు వచ్చింది, ఆపు ఆపు.
మంచిగా ఉన్నది.
మాకు అప్పుడు దావత్ చేసుకున్న కాడికి పోదాం.
ఆడికేవా అన్న అన్న ఇది అదే కదా అదే మరి చెట్లు అప్పుడు చాలు
గాలి వేసుకున్నాం మనం. చాలంటే ఆ ఎడిపోయి మంచిది.
బాగుంది.
ఏ నడరా దబ్బున, లేట్ అవుతుంది.
ఊకొని చెప్పుడు కాదు.
అరే నరేష్ గా నువ్వేం పని చేస్తావురా?
నేను చికెన్ అడుగుతా దగ్గర ఉండి.
నువ్వేం చేస్తావురా?
నేను నీళ్ళు తెస్తా నుంచి వెళ్ళి
నువ్వేం చేస్తావురా?
ఉంటా
నువ్వేం చేస్తావురా?
ఫోన్ మాట్లాడతా.
ఇంటికి పో, నువ్వు ఇంటికి పోయి మాట్లాడకపో.
పొద్దు వాళ్ళందరికీ ఇప్పుడు తీసుకొచ్చి ఇది ఎలా అవుతుందో కదా.
చాలా వేసేవరా దారే
దీనికి ఏమొచ్చిందో అయిపోయింది ఇక కుసర్రా అయ్యా.
అవ్వా
కూర్చుందాంపా మనం ఇక వాళ్ళ పని వాళ్ళు వేసుకుంటారు.
దూరం పోరాదే
ఏంటిదిరా అది మొత్తం మాడైపోయింది అది.
ఏందిరా అది?
గట్టినే ఉంటుంది.
ఆ మిరపకాయలు ఏంది అదేందిరా?
గంటగానం మాడిపోతా రా.
అరే బగారన్నం గట్టినే ఉంటుంది రా, కళ్ళ బగారన్నం గట్టినే ఉంటుంది.
ఉండొత్తా నీకు అన్నం వండొత్తా నీకు అసలు?
ఎప్పుడన్నా చూసినావా?
ఏంది గట్లుంటే నేను చూసినా రా ముత్తు మొక్కపాడా.
అరే మీకేం తెలుసురా పోరి, బగారన్నం గిట్టే ఉంటుంది. వండారు చేయరు, వండాక వచ్చి వంకలు పెట్టే బాపతి వాళ్ళు ఎప్పుడన్నా తిన్నారా?
మనలకైనా తెలుగు ఉన్నదిరా. ఇప్పుడు గానకప్పు చెప్తారా ఉండమని? వాడైనా ఉండే ముఖం చేసిన ముఖం ఆరా? నేనైతే పుణ్యానికి తినే బాపతి గడాడు.
ఏమో మామ అసలు ఎట్లా ఎట్లా అనిపిస్తారో అర్థమవుతుంది నాకు ఇంకా.
పోయి మనం చెప్తా అంటే మనల్ని ఏమంటాను చూసినా వాడు?
అంతే మామ, ఆడ ఈడ తినే బాబాది గాడు మనం చెప్తుడు.
దొరుకుతుందా పట్టుకోని జరా.
చేతులు ఏంటిదా అది?
కలర్ రా, అన్నములో కలర్ అయితేనే అన్నం కన్ను అంటది. ఒక బుక్ ఎక్కువ తింటాం కలర్ ఉంటే.
అట్లానా?
ఏ అన్న వచ్చిండ్రా, కలుద్దాం
నమస్తే అన్న.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
నమస్తే తమ్ముళ్ళు, ప్లేస్ మంచిగా ఉందా తమ్మి?
నమస్తే అన్న. నమస్తే అన్న.
మంచిగా ఉందన్నా.
ఉండిరా ఆయన వంటలు మరి?
అవుతున్నాయన, నువ్వు రాలేదన్న ఆగినాం.
అయినా నువ్వు వచ్చినా నువ్వు రాలేదని ఆయన
వచ్చి కూర్చుండే ఆడ.
ఏ వస్తున్నా జరగ పని ఉండే చూసుకుని వస్తున్నా.
పా పోంపా,
దా మరదా.
చెప్ప
వస్తున్నా సరిపోయినా పైసలు?
నీ గురించి ఆగినాం.
పైసలే మేము చేసేకాడ చేసినాం, మిగతా నువ్వు లేవా అన్న మాకు
ఏ పైసలు ఏమున్నా చేసే కానీ మిగతా నువ్వు లేవా? నేను తక్కువ పడితే
ఆడికి పోయి తెచ్చుకురా, సామాన్ అయితే తెచ్చుకురా అంత.
తెచ్చుకున్నావు నువ్వు, ఏం తక్కువ పడినా నువ్వు ఉన్నావనే.
తెచ్చుకున్నాం మొత్తం. నీ పనతార మీద మొత్తం తెచ్చినాం,
రైట్ రైట్
నువ్వు ఉన్నావా అన్న?
ఏ లేదు. నువ్వు వచ్చాడా కాలి తినిపోవాలి అంతే.
నువ్వు ఖాళీ తిని దావత్ ఎంజాయ్ చేసిపోన్నా థర్టీ ఫస్ట్.
అంతే అన్న.
సరే, ఇవాళ మంచిగా తిందాం, మంచిగా ఎంజాయ్ చేసుకుని పోదాం తమ్ముళ్ళు.
అదే అన్న ఎప్పుడు
ఫస్ట్ దావత్ ఫుల్ అదిరిపోతుంది ఇవాళ.
సరే
అయిందా రా తమ్ముడు, చూపించరా.
చూడనా
అన్న చూడన్నా, నీ జర ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా చూడన్నా.
మంచిగా ఉందిరా. ఒక రెండు నిమిషాలు పక్క పెట్టరు ఇక.
ఓకేనా అన్న? అంతేనా? కార్యమే రాదే,
వేసిన తమ్ముడు చూసుకో ఉన్నా అలా.
ఏ పడనట్టుంది చూడు.
ఎట్లయితే తెలియదు అని గట్టిగా వాడాలన్న ముక్కలు ఏమైనా వేసుకో, గట్టిగా ఉండాలి.
ఏ గట్టిగా ఎర్రగా ఉన్నది
రెండు రౌండ్లకు వస్తా చికెన్.
బా చల్లగా ఉందా థమ్స్అప్ అయితే.
ఏం కాదు, వేడన్న మీద అదే అదే కలుపుకుంటుంది ఒక.
పోనీ అవ్వ నువ్వే పట్టుకరా థమ్స్అప్ తెచ్చినావు, లేకపోతే మందు తెచ్చుకుని మంచిగా నువ్వు కక్కి మమ్మల్ని ఆగం తెచ్చి.
రాకనే పని చేయరా అంటే సప్పుడేక సెల్లు ఒత్తుకుంటా ఈడేమో, నువ్వేమో అటు ఇటు చూడబడుతుంది. పోరాడు తిన్నాక ఇక తిను, ఏం చేస్తావు?
ఇదంతా మేమే, నువ్వేం చేసినావు రా? మొత్తం మమ్మల్ని మీద నొక్కుతావు. తినో దారాబాయ్ చేసింది ఎందుకురా, తిన్ని కాదా?
ఉండ తినకుంటే ఏం చేస్తావు? తినరా, అది తప్పుతుంది.
ఏదో నువ్వు చేసినట్టు ఫీల్ కాబట్టి మొత్తం మేమే చేస్తామే,
ఇప్పుడు పో పో అంటే ఓ ఎట్లాగో నువ్వు నాకు తెలుసు, తిను.
దగ్గర మేమే చేస్తామే, నువ్వేం చేసినావు ఇలా?
ఏదో చేసిన పొమ్మంటే నువ్వు పోతావు. ఆరు ఇప్పుడు తినకాడగా గొడవలు వద్దు, తినకాడ
ఫోన్ రా భయ్, నువ్వు అమ్మంటే నేను పోతారా?
అంతా కాదు,
నువ్వు తిను, సపరేట్గా నీ
కష్టం చేసింది నేను రా భయ్.
అన్నం కూర ఉండరా అంటే అంతా మాడిపోయింది, అన్నం మాడిపోయింది, కూర మాడిపోయింది.
ఏ కష్టం చేసినావా నువ్వు?
కూర ఇలా కారం ఉంది అల్లమన్నా, ఉప్పు ఉన్నదా?
వేసుకో వేసుకోరా బాయ్, కారం లేకుండా
ఉప్పులే కారం లేదు, ఏం వండుతున్నారా బాయ్ నువ్వు
ఏ రా రే ఉకోర్రా
వేసుకోరా బాయ్. కారం ఏముందిరా?
మాట్లాడ?
ఓరా ఇంకేం తాగలేరా మీరు?
ఏ ఏంద్రా అడవులలో కోతులు కొట్టుకున్నాడు.
ఉకోరా ఉకోరి.
చల్
పోయినసారి వాళ్ళు పద్యాలు పెట్టుకుంటారా మళ్ళా?
పోయినసారి ఆన్ వాళ్ళనే తాగిండు గబ్బులే తాడా.
ఏ
బీర్లు ఏమంటే బీర్లు
ఏ అండొచ్చిండు రా, అండొచ్చిండు.
ఏంద్రా అడవులే కోతులు లేక ఒకటే తిను, ఓరుడు తినురే.
పని చేయలే ఏం చేయలే, రెండు సార్లు వేయించుకోండి చూసి రారా.
నీకేమవుతుందిరా నువ్వు బాగా పని చేసినట్టు?
ఏ రెండు సార్లు వేయించుకుంటారా? పని చేయలే ఏం చేయలే, పని చేసినోడు ఒకసారి వేసుకుంటాడు.
నువ్వు నేను నేను ఈ సంవత్సరమే ఒక్కసారి వేసుకున్నాను. నువ్వు పోయిన సంవత్సరం నాలుగు గంటలకు మొదలు పెడితే ఆరు గంటల అయితే తిన్నావాడు మరిగడి చెప్పింది నాకు.
ఏ కాదురా కాదు, ఆడ ఏం
ఏ తినడప్పుడు లేనికి రా, నిమ్మలంగా తినురి.
అయ్యా అవును అవును, పోయినసారి ఘోరం.
చేసింది ఎక్కడ పోయినా సరే నాలుగు బీరు తీసుకొచ్చినాం రా, నలుగురం వచ్చినాం, నేను మధుగాడు నరేష్ గాడు ఇంకోటి వచ్చిండు, నలుగురం వచ్చినాం. నేను నా బీరు తెచ్చుటకు వీడియో తాగిన రెండు రెండు తాగిన పోయి కక్కిండు.
కదా, అందుకే వీళ్ళమ్మ మనల్ని తిట్టలేరు అప్పుడు.
తిట్టింది. అందుకే ఇప్పుడు బీరు బంద్ చేసిన వినువననే
ఈసారి
అరే కక్కుడు కాదురా, డీజే కాడ ఎడితే కడుపులో
అందుకే సార్ థమ్స్ అప్ అయినాయి.
వినువననే.
లోపిందిరా నాకు, అందుకనే ఎక్కిన ఉట్టి వేస్తారా ఆయన.
అరే కక్కుర్తి వాడు తినొద్దురా రే.
కాదురా, మేము తినంగా ఉడతా
బాబాయ్
చెప్పురా ఏంద్రా?
ఒకసారి పక్కకు రా.
దా జరా.
మహేష్ ఏమో
పక్క పోతుండే కదా, ఏంది కావచ్చు, వాళ్ళ బాబాయ్ కొడుకులు ఏమన్నా.
ఏమరా సరిపోరా యారా?
బాబాయ్ జరగా తొడ పీసు బొక్క అయ్యారా జర లెగ్ పీసు
కూర ఉంది యారా?
తర్వాత తింటా. లెగ్ పీసే మనకు అలవాటు.
కూసపోతాను.
అదే కానీ జర అలా తెలియకుంటే కూరగాయలు మొత్తం.
సరే రా నేను అయితే పో. కూరనికి ఎంత ఆపరేషన్ కూర ఉన్నాక తొడ పీసి పొక్కాడు, ఇతరులకి ఏం తింటాడు? ఉత్తి ఆగి తింటారా?
ఏం రా వాళ్ళు ఇద్దరు సాటు ఏమో మాట్లాడుకున్నారు చూడండి.
ఏమో వాళ్ళ బాబాయ్ కొడుకులు కదా, ఏమో మాట్లాడుకున్నట్టున్నారు.
ఏమంటావు మరి, అది ఏం కావచ్చు?
ఏమో అడగం.
ఏంటా గుస గుసలు అన్నమేనారా?
ఏం లేదు.
తిని తిని దవదా తినరి కొద్ది పోతా.
జర ఇరా ఇరా ఇరా
చెప్పురా.
జరా కూర చూపెట్టు, కూర చూపెట్టు.
ఏ కూర ఎక్కడ రాదు
జర అలా ముడుసుబొక్కు ఉంటాయి జరా.
ముడుసు గిడుసు మీరు దగ్గర మరి మాకు యువతలకు వద్దారు ఇక.
ఆగురా, కష్టపడ్డాను తినొద్దురా.
మరి మేము ఏం చేసాము? ఆడుకున్నాం గోటిలాట
ఏమ్రా పోరగాళ్ళు కుయిలై కుడికిలై వచ్చిన కాంచాలి తినుడేనా ఏమైనా మాట్లాడేది ఉందా?
మాట్లాడితే పట్టదన్న, బొక్క పట్టది.
మాట్లాడితే ఇంకా పట్టది అన్న.
అరే ఉకో ఉకోరా ఆలే.
ఆహా ఆ రూట్లో వస్తున్నారు మీరు.
లే ఊకోరా, ఎక్కువ మాట్లాడితే బొంత బొక్కేస్తుంది అలా.
నాకు అవ్వాలగా.
వాళ్ళకైనా నీకైనా.
అన్నా జరంత కూరే రాదా? కూర అలా అలా తమ్మి
కొంచెం సోరువా సోరువాయి సోరువాయి ముక్కలు తర్వాత కానీ సోరువాయి అవుతుంది.
సోర్వా. కూరగాయలు ఒక్కొక్క కుమ్మకరం బ్రదర్ లెక్క ఉన్నారు. అరకిలో కూర ఒక నరిగడ తిన్నాడు, ఈ ఇతరులు ఏం తినాలో ఏం కదను. తమ్మని జీర్ణ కోసం పెద్దనే ఉంటుంది. అది తాగుతాం థమ్స్ అప్ బాక్స్ చల్ల పడుతుంది. మహేష్ చాలా మొత్తం పురుసాత ఏం లేకుండా ఉంచినట్టున్నాగా, సరిపోయిందా?
అన్నా అన్నా చాలా అన్నా చాలు.
రే అన్నం అయిపోయింది రా, ఇస్రా కూడా తిను. అడుగు కావాలంటే అన్నం ఎత్తారు ఇంకా.
అరే అన్నం పరబ్రహ్మ స్వరూపం, అందుకే నాకు రాత్రి పన్నెండు గంటలకు పోయినా పిలిచి అన్నం పెడతారు. ఒక్క మెతుకుతో ఒకటి నేను ఎరిగేనా?
అందుకే ఇప్పుడు ఇలా ఓడతలు
అన్నం పడేయద్దురా, తిన్నా యాజేస్తారు వాళ్ళన్న. మనం మనకు నిండంగా ఇంకా వేరేటోళ్ళకి పెడితే.
నేను లెత్తానా మరిగా
నువ్వు లేస్తలే లేకపోతే కూర్చునే కూర్చో. నువ్వు నువ్వు పోయినా కన్నా రెండు ముక్కలు ఎక్కువనే తింటా నేను.
పని నాకు తెలుసురా నీది పెద్దదే అని.
అన్న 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 ఏందన్నా కూరగాయలు తాగుతున్నా థర్టీ ఫస్ట్ ఎంజాయ్ ఇలా.
ఎగుడు ఆపరా, ఊరాలన్నా ఇట్టే ఉన్నాయి, ఒక్క ఊరం కూడా తీయపాయ. ఈ గిడి వచ్చి ఎగురుతున్నాయవరా?
ఏ తీసినా అయిపోయింది, మొత్తం అయిపోయింది.
నేను చూసుకుంటూనే వచ్చిన, ట్రైన్ లేట్ అయింది, ట్రైన్ పోయింది, అందుకే నేను మళ్ళీ వెనుకకు మర్రి వచ్చిన.
అయ్యో వచ్చాము కానీ ఆనందం ఉందన్న, ఆనందంగా మాట్లాడుకుందాం మనం. దా పైసలు పోరగాలే అన్న, కూరగాయలే నేను పెడతా అన్న.
పైసలు పైసలు ఇవ్వాలి కూరగాయలేగా, పైసలు ఉన్నాయిగా నీ దగ్గర?
ఇంటికా ఉన్నాయి, ఇంటి ఇంటికా ఉన్నాయి.
ఉన్నాయా లేవా? ఇచ్చినాయి.
అన్నా ములిబొక్క తినా థమ్స్అప్ తాగు.
ఓకే ఓకే తమ్ముడు, తాగుతారా? పైసలు మనం కాదుగా, తింటా అయితే తాగుతా.
పైసలు మనవి కాదు. మా వాడు తినేసి పెట్టి ఇక్కడికి ఒకసారి పైసలు మనయ్య పైసలు మనయ్య అంటుడు. కూరగాయలు ఏమో తినడు. పది మంది అప్పుడు ఇప్పుడు ఇవ్వలేడు. నాకు జీతం పోతాడు రేపు.
బాబాయ్ ఒక పెరుగు ప్యాకెట్ తీసుకురా, నాకు కడుపు జర టైట్.
అట్లనే సోంపులు తీసుకురానా, మొత్తం అరుగుతలేదు అన్నం.
ఏ నాకు కావాలి.
నాకు కిల్లి మామ, నాకు కిల్లి.
అన్న రెండు పాన్లు అన్న పాన్లు.
పోరగాళ్ళు లేరా గిన్నెలో లేరా.
ఏ గిన్నెలు ఎక్కడే, గిన్నెలే పో.
ఏ మహేష్ ఇది ఎక్కడ పాపరు?
తినడు వరకే మా వంతు పని చేసి మా వంతు కాదు.
నేను అన్నాను రా గిన్నెలో లేరా.
అన్న అయితే వద్దన్న, అన్నలేం లేపో, అన్నలే తమ్ముళ్ళు అంతా ఒకటే.
అన్న వాళ్ళు ఎవరు లేరు పో.
ఒక దేవుని పైసలని కాల్ చేసి లేరా గిన్నెలో.
నీ పైసలు వచ్చాక ఇస్తా పో, మళ్ళీ తట్టి పైసలు ఇస్తా పో.
ఏ పైసలు పోతే తప్ప మన తట్టి పోయి.
నా జీవంతా కాల్ చేసిరు గారా పోరగాళ్ళు.
ఏమో తీయనా మన తల్లి చూసుకుందాం పో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
చూసారు కదా వీడియో, అదిరిపోలే. ఇలాంటి వీడియోలు చాలా ఉన్నాయి. అలా ఇలాంటి వీడియోలు మీకు కంపల్సరీ కావాలంటే మా యొక్క మా ఊరు మా ప్రాంతం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కంపల్సరీగా కొట్టండి. ఇంకొక మెయిన్ విషయం, ఈ టూ థౌజండ్ ట్వంటీని కంపల్సరీగా మర్చిపోయి టూ థౌజండ్ ట్వంటీ వన్లోకి అడుగు పెడుతున్న వాడు దాన్ని హ్యాపీగా లైఫ్ లాంగ్ మెమరీస్తో నిండి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొకసారి అందరికీ మా యూత్ తరపున, I mean మా యూట్యూబ్ ఛానల్ తరపున friends.
Advance happy new year. Stay home, stay safe.